పెంచిన ఆర్టీసీ బస్ పాస్ ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. హైదరాబాద్ బస్ భవన్ ఎదుట జాగృతి కార్యకర్తలతో కలిసి ధర్నాలో పాల్గొన్న ఎమ్మెల్సీ కవిత వెంటనే పెంచిన బస్ పాస్ ఛార్జీలు తగ్గించాలన్నారు. ఒకవైపు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తూనే మరోవైపు బస్సు ఛార్జీలను పెంచడం దారుణమని కవిత ఆవేదన వ్యక్తం చేశారు. ఛార్జీలను తగ్గించే వరకు తమ పోరాటం ఆగదని కవిత స్పష్టం చేశారు. బస్ భవన్ వద్ద భారీగా మోహరించిన పోలీసులు కవితతో పాటు పలువురు కార్యకర్తలను అదుపులోకి తీసుకున్నారు.
ఇది కరెక్ట్ కాదు. ఫ్రీ బస్ ఇచ్చిండ్రు, పైగా ఇప్పుడు ఆర్టీసీని వాడేటటువంటి విద్యార్థులకు, సామాన్య ప్రజలకు ఇబ్బంది పెరిగే విధంగా మీరు బస్ ఛార్జీలు పెంచారు. ఇది కరెక్ట్ కాదు. వెంటనే తగ్గించాలని ప్రభుత్వాన్ని తెలంగాణ జాగృతి పక్షాన డిమాండ్ చేస్తున్నాం. డెఫినెట్ గా తగ్గించేంత వరకు కూడా ఉద్యమం చేస్తాం.